Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. మన యూట్యూబ్ ఫాలోవర్స్ అందరికీ అయితే కనుక నేను చాలా మంది డిసప్పాయింట్ అంటారు, వాళ్ళకైతే నాకు సారీ. ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చినాను సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే, కొన్ని ఇబ్బందుల వల్ల నేను గ్యాప్ ఇచ్చినాను. అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన షైనీ మొబైల్ సబ్స్క్రైబర్ అందరికీ, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ అందరికీ second hand mobiles, brand new mobiles, open box category ఎక్కువ తీసుకొని వస్తానండి. Just open box, not used phones, ఓకేనా? ఆ, ఒక విధంగా చెప్పాలంటే చార్జర్ కేబుల్ ఏం ఓపెన్ చేసి ఉండదు, జస్ట్ ఓపెన్ బాక్స్ అంటే ఓపెన్ బాక్స్ మొబైల్స్ ఉన్నాయి. అన్ని కండిషన్ నీట్గా ఉంటాయండి. ఎవరైనా నమ్మకంతో బుక్ చేసుకోండి, ఎంత దూరమైనా కొరియర్ చేస్తాము, ఓకేనా? బుక్ చేస్తున్న వాళ్ళకైతే నేను ఒక నా మనవి అండి, ఒకరోజు ఏదైనా మీరు బుక్ చేసుకుని అమౌంట్ పే చేసిన తర్వాత ఒకవేళ మాకు కస్టమర్లు ఎక్కువ ఉన్న వాళ్ళు ఒకరోజు అటు ఇటు లేట్ పార్సల్ లేట్ అవుతుంది, దాన్ని మీరు కొంచెం అర్థం చేసుకొని మమ్మల్ని గమనించేందుకు కోరుతున్నాము, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మన దగ్గరికి వచ్చిన సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే మంచి బ్రాండ్ కండిషన్ ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు వ్యారంటీ ఉంది, ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ పడతాయి ఒకసారి చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన షైనీ మొబైల్స్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి అండి, మీరు మీ యూట్యూబ్ ఛానల్ అప్డేట్ ఉంటే అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టిన వీడియోస్ మీకు తొందరగా కావాలంటే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అప్డేట్ చేసుకోండి. ఒకసారి చెప్తారా తమ్ముడు మొబైల్స్ ఏమున్నాయో. మన దగ్గర రెనో ఫోర్టీన్ ఉందండి, సీల్ బాక్స్ చూడండి, twelve G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి సీల్ బాక్స్ అండి, చూడండి కంపెనీ సీల్ బాక్స్. కొత్తది వచ్చేసి ఇది నలభై వేలు ఉందండి. మనం ఇచ్చే రేటు కేవలం ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఓన్లీ, ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. దగ్గరున్న వాళ్ళైతే వచ్చి బుక్ చేసుకోండి. సరౌండింగ్ థర్టీ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకైతే మనం బజాజ్ ఫైనాన్స్ కూడా ఇస్తాము. దూరం ఉన్న వాళ్ళకైతే రాదు బజాజ్ ఫైనాన్స్, చెప్తున్నా చూడి. ముప్పై కిలోమీటర్ లోపల ఉన్న వాళ్ళకు మాత్రమే బజాజ్ ఫైనాన్స్ ఇస్తామండి, సెకండ్ హ్యాండ్ అయినా కొత్తవైనా, ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. దూరం ఉన్న వాళ్ళైతే నమ్మకంతో బుక్ చేసుకోండి, ఓకేనా? అలాగే మన దగ్గర వచ్చేసి ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈలు మన దగ్గర ఫైవ్ క్వాంటిటీ స్టాక్ వచ్చాయండి. Six G B RAM, Sixteen G B RAM, five twelve G B, అలాగే twelve G B RAM, two fifty six G B, five pieces వచ్చాయి మన దగ్గర స్టాకు. చూడండి, ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయి. Just seal cut mobiles, non used phone, అంటే బా చార్జర్ గిజర్ ఏం ఓపెన్ చేసినారు, ఓకేనా? చూడండి, ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయి మన దగ్గర. Twelve G B RAM two fifty six వచ్చేసి నలభై మూడు వేల ఐదు వందలు వస్తుందండి. Sixteen G B RAM five twelve G B internal నలభై తొమ్మిదిన్నర వస్తుంది. Just open box category mobiles అండి ఇవి, యూజ్డ్ ఫోన్స్ అయితే కాదు, గమనించేందుకు కోరుతున్నాను. చూడండి, మన దగ్గర ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయండి. ఫైవ్, ఒకటి కాదు, రెండు కాదు, ఫైవ్ క్వాంటిటీ. చూడండి, ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయి స్టాకు, ఓకేనా? చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇప్పుడు నుంచి ఎంత దూరం ఉన్న వాళ్ళైనా బుక్ చేసుకోండి, కొరియర్ అయితే చేస్తాము. నమ్మకంతో బుక్ చేసుకోండి, అదే నమ్మకంతో మనం పార్సల్ చేస్తాము, ఓకేనా? ఇప్పుడైతే ఇప్పటి నుంచి స్టాక్ అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేసేది ఉండదు. కొన్ని అనుకూలమైన కారణాల వల్ల కొంచెం సెకండ్ మొబైల్స్ గ్యాప్ ఇచ్చానండి. మన దగ్గర One Plus thirteen S, twelve G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైల్ అండి. ఒకవేళ నిన్న బిల్లు పడి ఉంటుంది. ఇది వచ్చేసి కొత్తది యాభై ఐదు వేలు ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం నలభై ఎనిమిది వేలు అండి, ఓకేనా? జస్ట్ సీల్ కట్ అండి. అలాగే ఒప్పో రెనో ఫోర్టీన్ అండి. ఇది కూడా twelve G B RAM, two fifty six G B internal, just seal cut mobile, non used phone. ఇది వచ్చేసి కొత్తది నలభై వేలు ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం ముప్పై రెండు వేల ఐదు వందలు మాత్రమే ఓన్లీ, ఓకేనా? అలాగే వివో వి సిక్స్ అండి. మన దగ్గర వివో వి సిక్స్లో దగ్గర దగ్గర ఫోర్ క్వాంటిటీ చేయండి, నాలుగు వచ్చినాయి. జస్ట్ సీల్ కట్ మొబైల్స్. ఇది వచ్చేసి eight G B RAM two fifty six వచ్చేసి ముప్పై మూడున్నర వస్తుంది. Twelve G B RAM two fifty six వచ్చేసి థర్టీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, ముప్పై ఐదు వేల ఐదు వందలు వస్తుంది twelve G B RAM two fifty six. Just seal cut mobiles అండి మన దగ్గర ఉన్నాయి. చూడండి, నాలుగు క్వాంటిటీ ఉన్నాయి. చూడండి, twelve G B RAM two fifty six ఉన్నాయి, eight G B RAM two fifty six ఉన్నాయండి. ఫుల్ క్వాంటిటీ స్టాక్ ఉంది. ఎవరైనా నమ్మకంతో బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సరౌండింగ్ పులివెందుల కానీ అనంతపురం వాళ్ళు అయితే కన్నా వచ్చి షాప్ దగ్గరికి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, దగ్గర వాళ్ళు కొనుక్కోవచ్చు అండి, ఓకేనా? చూడండి, ఫుల్ స్టాక్ ఉన్నాయండి మన దగ్గర వివో వి సిక్స్టీలు. అలాగే మన దగ్గర ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అండి. చూడండి, iPhone fifteen plus, eighty six battery health, cycle count వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు ఉంది. బ్రాండ్ ఉంది మొబైల్. చూడండి, ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చేసి మనకు కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్ వస్తుందండి, నలభై ఐదు వేలు వస్తుంది. అలాగే ఐఫోన్ సిక్స్టీన్ అండి, జస్ట్ సీల్ కట్ మొబైల్. చూడండి, మీరు సిమ్ వేసుకునే వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది. ఇది ఆన్ కూడా చేయలేదు, కవర్ కూడా చేయలేదండి. ఇది కొత్తది వచ్చేసి ఎంత ఉందో నాకైతే ఐడియా లేదండి. మనకు వచ్చేసి కేవలం యాభై ఎనిమిది వేలు వస్తుందండి. ఇది యాభై ఎనిమిది వేలు వస్తుంది. Just seal cut mobile, one twenty eight G B internal. అలాగే ఐఫోన్ థర్టీన్ అండి, వైట్ కలరు. ఇది వచ్చేసి నైంటీ వన్ బ్యాటరీ హెల్త్ అండి, బ్రాండ్ ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం twenty eight thousand five hundred వస్తుంది, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు వస్తుంది, ఓకేనా? అలాగే మన దగ్గర వివో వి ఫిఫ్టీ వి ఫిఫ్టీలు దగ్గర దగ్గర మనకు వచ్చేసి ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయండి. ఇవి కూడా ఫైవ్ క్వాంటిటీ తెప్పించాము. Eight G B RAM one twenty eight, eight two fifty six, five quantity తెప్పించామండి. ఐదు పీసులు ఉన్నాయి మన దగ్గర చూడండి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. ఓకేనా? Eight G B RAM one twenty eight G B internal వచ్చేసి just seal cut mobiles. Eight G B RAM two fifty six, eight G B RAM one twenty eight అయితే కన్నా ఇరవై రెండు వేల ఐదు వందలు. Eight G B RAM two fifty six వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు అండి. జస్ట్ ఓపెన్ బాక్స్ మొబైల్స్. ఓకేనా? బెస్ట్ రేట్ అండి. చూడండి, సిమ్ వేసుకునే నుంచి వన్ ఇయర్ వ్యారంటీ వస్తాయి ఫుల్ కంప్లీట్గా. చూడండి, మన దగ్గర మొత్తం ఫైవ్ క్వాంటిటీ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయండి. అన్ని ఓపెన్ బాక్స్ కేటగిరీ మొబైల్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. ఓకేనా? ఇంకా అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ఇప్పుడు నుంచి త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి మన యూట్యూబ్లో స్టాక్ పెడుతూనే ఉంటాము. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే మొబైల్ తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ రేట్లో మన వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వివోలో మన దగ్గర why thirty one pro కొత్తగా లాంచ్ అయిందండి. లాంచ్ అయ్యి కూడా మన దగ్గర త్రీ డేస్ కూడా కాలేదు, మన దగ్గర అయితే స్టాక్ వచ్చాయండి. Eight G B RAM one twenty eight G B internal వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఐదు వందలు. Eight G B RAM two fifty six G B internal వచ్చేసి కేవలం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఓన్లీ. ఓకేనా? Just seal cut mobiles, used mobiles కాదండి. ఓకేనా? మన రెండు క్వాంటిటీ ఉన్నాయి. అలాగే వివో వి ఫిఫ్టీ ఇది వచ్చేసి eight G B RAM one twenty eight అండి. ఇది వచ్చేసి కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందలు వస్తుందండి. చూడండి, ఇరవై ఏడు వేల ఐదు వందలు, just open box mobile Vivo V fifty. అలాగే మన దగ్గర వచ్చేసి Vivo Y four hundred pro, ఇది వచ్చేసి eight G B RAM two fifty G B internal అండి. ఇది సిమ్ అయితే యాక్టివేషన్ అయింది కానీ యూజ్డ్ మొబైల్ అయితే కాదు. ఇది వచ్చేసి కేవలం ఇరవై మూడు వేల ఐదు వందలు వస్తుందండి. అలాగే మన దగ్గర మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రో, ఇది వచ్చేసి eight G B RAM two fifty G B internal అండి. కొత్తది ముప్పై వేలు ఉందండి. మనం ఇచ్చే రేటు కేవలం ఇరవై రెండు వేలు అండి. ఓకేనా? ఇంకా వ్యారంటీ ఉంది, నాలుగు నెలల పీసు ఫుల్ వ్యారంటీ ఉంది. మన దగ్గర రియల్మీ ట్వెల్వ్ ప్రో ప్లస్ అండి. చూడండి, బ్రాండ్ ఉంది, చూద్దామన్నా ఒక స్క్రాచ్ కూడా లేదు, నీట్ కండిషన్, ఫుల్ కిట్ ఉంది. Twelve G B RAM two fifty G B internal కేవలం పదహారు వేలు వస్తుందండి, సిక్స్టీన్ థౌసండ్ వస్తుంది. అలాగే మన దగ్గర వివో వి ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి twelve G B RAM five twelve G B internal, four months used mobile. చూడండి, ఇది వచ్చేసి కేవలం twenty eight thousand five hundred వస్తుందండి, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు వస్తుంది. మన దగ్గర ఐక్యూ జెడ్ టెన్ అండి, eight G B RAM two fifty G B internal, ఇది వచ్చేసి ఫోర్ మంత్స్ ఓల్డ్, కొత్తది వచ్చేసి ఇరవై నాలుగు వేలు ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం పదిహేడు వేల ఐదు వందలు అండి. బ్రాండ్ ఉన్నాయండి, జీరో స్క్రాచెస్. ఒక్క మొబైల్ అంటే మీరు వెతికి భూతద్దం వెతికి ఎతికినా కూడా ఒక్క స్క్రాచ్ ఉండదు. ఓకేనా? Oppo F twenty nine pro five G, eight G B RAM plus one twenty eight G B internal, just seal cut mobile అండి. ఇది వచ్చేసి మనకి కేవలం నైన్టీన్ థౌసండ్ వస్తుందండి. ఓకేనా?
అలాగే నథింగ్ త్రీ ఏ, ఇది వచ్చేసి eight G B RAM one twenty eight, కొత్తది వచ్చేసి ఇరవై ఐదు వేలు అండి. మనం ఇచ్చే రేటు కేవలం పదిహేడు వేల ఐదు వందలు. విత్ అడాప్టర్ కూడా ఉందండి, కంపెనీ అడాప్టర్ కూడా ఉంది, ఓకేనా? అలాగే నథింగ్ టూ ఏ ప్లస్ చూడండి, ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B internal, white colour, zero scratches అండి. ఇది వచ్చేసి కేవలం సిక్స్టీన్ థౌసండ్ వస్తుంది. దీనికి కూడా అడాప్టర్ ఉందండి, కంపెనీ అడాప్టర్ ఉంది. అలాగే Poco F six five G, eight G B RAM, two fifty G B internal, just ఇది వచ్చేసి ఇంకా వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి, పదహైదు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే ఐక్యూ జెడ్ టెన్ ఎక్స్ అండి. ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal, full kit ఉంది. ఇది కూడా అండర్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఓన్లీ, ఓకేనా? Poco X six Neo five G, eight G B RAM plus one twenty eight G B internal, ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే Vivo V twenty three ఈ, ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal, display change అండి, కానీ original display, finger print work అవుతుంది, బ్యాక్ డోర్ క్రాక్ ఉంది. ఇది వచ్చేసి కేవలం సిక్స్ థౌసండ్ వస్తుందండి, ఆరు వేల రూపాయలు మాత్రమే. అలాగే Redmi nine I, four G B RAM, sixty four G B, full kit ఉంది, చార్జర్ అందుకు, ఒరిజినల్ డిస్ప్లే అండి, ఏం రిపేర్ లేదు. ఇది వచ్చేసి కేవలం నాలుగు వేలు వస్తుందండి. చూడండి, చిన్న మొబైల్ వచ్చి చెప్తాను. రియల్మీ త్రీ త్రీ ప్రో, ఇది వచ్చేసి four G B RAM, sixty four G B internal, ఇది వచ్చేసి కేవలం నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, ఫుల్ కిట్ ఉంది. అలాగే Vivo T two X five G అండి. ఇది eight G B RAM, one twenty eight G B internal, only mobile అండి. ఇది వచ్చేసి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది ఓన్లీ. అలాగే మోటో జీ థర్టీ సిక్స్, ఇది వచ్చేసి four G B RAM, sixty four G B internal, five G phone, ఇది వచ్చేసి కేవలం నాలుగు వేల ఐదు వందలు వస్తుందండి. ఇలాంటి మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా రెగ్యులర్గా స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. మన షైనీ మొబైల్స్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇన్నాళ్ళు అయితే మేము డిసప్పాయింట్ చేసింటే సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచి రెగ్యులర్గా స్టాక్ వస్తున్నాయి చూడండి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే తొందరగా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే సపోర్ట్ చేసి మేము మంచి మంచి మోడల్ తీసుకొని వచ్చాను. Do follow, subscribe, more update. Thank you friends.